Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ kothimeera pachadi. దోశ, ఇడ్లీ, చపాతీ, రైస్లో కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది పచ్చడి. చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ముందుగా కొత్తిమీరని ఇలా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. 3 to 4 spoons ఆయిల్ని వేసుకోవాలి. ఇందులో 3 స్పూన్ల వరకు పల్లీల్ని వేసుకోవాలి. మరీ ఎక్కువ పల్లీల్ని వేసేస్తే మనకి పల్లీ టేస్ట్ డామినేటింగ్గా ఉంటుంది. అందుకని ఇలా 2 to 3 spoons సరిపోతాయి. ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ పచ్చి శనగపప్పుని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే 7-8 ఎండుమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 2-3 వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్ రావాలి పల్లీలు. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఇందులో వేసేసుకోవాలి. పెద్ద సైజు ఒక కట్ట కొత్తిమీరని తీసుకున్నాను. కొంచెం వేడి తగలగానే కొత్తిమీర మగ్గిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చల్లారేంత వరకు కూడా పక్కన ఉంచుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం చింతపండు, టేస్ట్కి సరిపడా బెల్లం, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు వీటన్నిటిని వేసుకుని మనం మిక్సీ చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోనికి తీసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దంచుకున్న 2-3 వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాల్ని వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని పచ్చడిలో వేసి మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే kothimeera pachadi రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ రెసిపీని. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది నెయ్యి వేసుకుని తింటే. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అని నా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.